Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వానాకాలానికి సంబంధించిన పంటలకైతే రాలేదని ఇబ్బంది పడుతున్నారు కదా. దాంతోపాటు యాసంగి సీజన్లో కూడా చాలా తక్కువ మందికి రైతులకైతే డబ్బులు అయితే వచ్చిందని అంటున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి మనకైతే ఈ రోజున ఆగస్టు 12వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మొత్తానికి క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత బయటకు వచ్చి గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా పాత బకాయిలు ఏదైతే 5,000 కోట్ల రూపాయలు అయితే ఉన్నాయో అవి ఎప్పుడు విడుదల చేస్తారని గత కొద్ది రోజుల నుంచి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో వాటిపైన వచ్చేసి ప్రభుత్వం స్పందించి డబ్బులు ఎప్పుడు విడుదల అవుతున్నాయి, అదేవిధంగా ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారు వాటి గురించి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి రైతన్నలు కొంచెం వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో కనుక చూసుకుంటే మనకైతే రైతు బంధు పరుగున దాదాపు 10,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది రెండు పంటలకి. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత దాదాపు 15,000 అన్నారు, 15,000 కాస్త 12,000 అయితే చేయడం అయితే జరిగిందండి. ఆ డబ్బులు అయినా మనకి సక్రమంగా వచ్చిందంటే దాదాపు ఎవరికైతే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటున్నారు. సో వాటి గురించి మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదో వాటి గురించి ఈ రోజున మాట్లాడుతూ ఏదైతే పాత బకాయిలు అయితే ఉన్నాయో వాటిని వచ్చేసి మళ్ళీ విడుదల చేస్తున్నట్టు ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరిగిందండి. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. మొదటిగా చూసుకుంటే ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన యాసంగి సీజన్ కేవలం 4 ఎకరాల వరకు అయితే వచ్చిందో 4 నుంచి 10 ఎకరాలు కలిగిన వరకు మళ్ళొక్కసారి డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ దశ నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి సీజన్ సంబంధించిన పంటలకి డబ్బులు, దాంతోపాటు ఇప్పుడు వానాకాల సీజన్ కూడా మనకైతే జూన్ 5వ తారీఖు నుంచి విడుదల చేయడం అయితే జరిగింది కదా. వాటికి సంబంధించిన ఏదైతే 2,000 కోట్లు, దాంట్లో 3,000 కోట్లు, మొత్తంగా 5,000 కోట్ల రూపాయల వరకు అయితే ఈసారి ఆగస్టు 15వ తారీఖున వచ్చేసి మనకి డబ్బులు విడుదల చేస్తున్నామంటూ చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదైతే ఆగస్టు 15వ తారీఖు నుంచి కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారో అదే టైంలో ఈ పథకాలు కూడా డబ్బులు కూడా మన ఖాతాలో డబ్బులు జమ చేస్తామని అధికారులు చెప్తున్నారు, అటు నాయకులు కూడా చెప్తున్నారు. కాబట్టి కొంచెం ఇంకొక 3 రోజులు ఓపిక పడితే రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే ఇంకా తెలుసుకోవచ్చండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.